అందరికీ నమస్కారం. ఆ, మనము ఈరోజు కురిచేడు గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని ఎక్విప్మెంట్స్ అనేది ఏ, వచ్చి ఉన్నాయి. వాటిని ఈ మనము ఆ, ఓపెనింగ్ కొరకు ఓ, చేస్తున్నాం. అందులో మనకు ముఖ్యంగా మొదటిది సిబిపి, అంటే సెల్ కౌంటర్.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
అంటే రక్త కణాలు ఎన్ని ఉన్నాయి, డెంగ్యూ కానీ ఏదైనా వైరల్ ఫీవర్స్ వచ్చినా అటువంటి వాటిల్లో రక్త కణాలు ఎన్ని ఉన్నాయి అనేది చెప్పగలుగుతుంది. అదేవిధంగా ఈఎస్ఆర్ మిషన్, అది ఒంట్లో ఆ, జ్వరానికి ఆ, ఎంత తీవ్రత ఉంది అనేది అది చెప్పగలుగుతుంది. అదొక మిషన్. అదేవిధంగా మనకు టీబీ టెస్టింగ్ కొరకు ఆ, మనం గతంలో మార్కాపురం, ఒంగోలుకి పేషెంట్ పంపించేటోళ్ళం. అది ఆర్టీపీసీఆర్ మిషన్ మనకి ఇప్పుడు ఇక్కడే అందుబాటులోకి వచ్చింది. తద్వారా టీబీ పరీక్ష అనేది మనం ఇక్కడే చేయొచ్చు. రెండు వారాలకు మించి దగ్గు, ఎవరికైనా రాత్రులు జ్వరము, అదేవిధంగా బరువు తగ్గిపోవటం, ఇట్లాంటి లక్షణాలు ఏమన్నా ఉన్నా కానీ వారందరూ ప్రతి ఒక్కరూ టీబీ పరీక్ష చేయించుకోవాల్సిందిగా, ఈ మూడు ఈ ఈ సదుపాయాలన్నీ ఉపయోగించుకోవాల్సిందిగా మండల ప్రజలను కోరుకుంటున్నాము. దీని కాస్ట్ అటు ఇటుగా వీటన్నిటి కాస్ట్ ఒక పది లక్షల దాకా ఉంటుంది. కాబట్టి ఈ ఈ అవకాశాన్ని ఆ, సద్వినియోగపరచుకోవాల్సిందిగా మండల ప్రజలను కోరుకుంటున్నాను.